శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 42వ అధ్యాయం. వాడీకి వచ్చుట. పూర్వము దత్తప్రభువు హెచ్చరించిన ప్రకారము మహారాజుకు వారెంట్ వచ్చెను. మహారాజ్ చెంచడీకి పోవుచుండగా విపరీతంగా రక్తము పడిపోవుచుండెను. ఆ స్థితిలో కూడా ప్రయాణం చేయుచు బార్సీ గ్రామం చేరుకొనిరి. అచ్చటగల అంబరీష వరదేవునకు నమస్కరించి మకర సంక్రాంతి నాటికి పండరీపురమును చేరిరి. ఆ పర్వదినమున చంద్రభాగా నదిలో స్నానం చేసి పాండురంగుని దర్శించుకొనిరి. అచ్చట్నుంచి వాడీకి వెడలుటకై బయలుదేరిరి. మహారాజు వచ్చుచున్నారన్న వార్త తెలియగానే వాడి నుంచి భక్తులు అనేకులు అర్జున్వాడ్ దత్తమందిరమునకు చేరుకొనిరి. అచ్చట నుంచి మహారాజును మంగళవాయిద్యాలతో కొనిపోవలయునని ఎదురుచూచుండిరి. మహారాజు అచ్చటకు చేరుకొనగానే అందరూ సాష్టాంగ నమస్కారాలు చేసిరి. అచ్చట స్నాన భోజనములైన తరువాత మంగళవాద్యములతో మహారాజును వెంటబెట్టుకుని వారు పౌషశుద్ధ త్రయోదశి సాయంకాలమునకు వాడి చేరుకొనిరి. మహారాజ్ దత్తపాదుకులకు నమస్కరించి మిద్దెపై గల బ్రహ్మానంద స్వామి మఠంలో మకాం చేసిరి. అచ్చట భక్తులందరూ మహారాజుకు హారతులిచ్చి సాష్టాంగ నమస్కారములు చేసిరి. మహారాజు వాడికి వచ్చుట అందరికీ ఆనందం కలిగించెను. సీతారాంబువ తీర్థవిధి శ్రాద్ధములు చేసుకుని బ్రాహ్మణ సంతర్పణం చేసిరి. ముత్తైదువులకు రవిగుడలను ఇప్పించిరి. ఒక ప్రభుత్వ ఉద్యోగి మహారాజు వచ్చినప్పుడు పూర్వము జరిగిన ప్రకారంగానే పాఠములు, ప్రవచనములు, చర్చలు మున్నగునవి నిత్యము జరుగుతూ ఉండెను. మహారాజు రాక పట్ల మహా ఆనందాన్ని వెల్లడించుచు వైదిక బ్రాహ్మణ సమూహము మహారాజు ఆజ్ఞ గైకొని సంహిత స్వాహాకారం మొదలుపెట్టిరి. పావణిలో మహారాజు ఉన్నప్పుడు కానుకల రూపమున ప్రోగైన ధనముతో కొంత భాగం వాడికి అప్పుడు మహారాజు పంపి ఉండిరి. ఆ నిధి నుంచి స్వాహాకారములు ప్రతిరోజు జరిగెను. వేల కొలది మందికి భోజనములు పెట్టిరి. ఆ సమయంన గోవా నుంచి సుప్రసిద్ధ పండితుడైన వాసుదేవ శాస్త్రి ధూపకర్ వచ్చి ఉండెను. మహారాజ్ అభిమతానుసారముగా శంకరాచార్యుల వారి శ్లోకంను అనుసరించి సద్గురు వాబోని సాపడి నీ పోయి, సద్గురువుల అనుగ్రహము లేనిదే ఏ పనియో కాజాలదు అను పదము యొక్క మహార్థము సుబోధకము అగునట్లు హరికథను గావించిరి. ఆ కథ విని మహారాజ్ సంతుష్టి చెందిరి. ఆ సమయంలో ప్రభుత్వ ఉద్యోగి మిగుల జుబరపడి స్వప్నములో దేవుడు దృష్టాంతములను చూపి చెప్పిన ప్రకారం వాడికి వచ్చెను. అతనికి పూర్వం దేవుడు స్వప్నంలో గోచరించి గాండాబువాతో కలిసి నీవు వాడి యాత్రకు పోమ్మని చెప్పి ఉండెను. కానీ సెలవు దొరకనందున అతడు పోలేకపోయెను. కొన్ని రోజులకు అతని భార్య మరణించెను. ఉద్యోగం నుంచి అతన్ని ఏదో నేరం మోపి తొలగించిరి. దేవుని మాట విననందున ఆయన ఆ శిక్ష అనుభవించవలసి వచ్చెను. చివరకు వానికి సంగ్రహణ వ్యాధి పట్టుకొనెను. విపరీతంగా కఫం పడుచుండెను. వానికి అంత్యదినము సమీపించెను. అట్టి స్థితిలో అతడు దేవుని ఆదేశానుసారం వాడికి వచ్చెను. మహారాజును దర్శించిన విషయమంతయు పూసగుచ్చినట్లు చెప్పెను. మహారాజు అతనిపై జాలిపడి దత్తపాదుకులకు మహారుద్రాభిషేకం చేయమని ఆదేశించిరి. గాండాబువాను చూచి వానికి తగిన ఔషధమీయమని చెప్పిరి. ఆ తీరుగా బువా అతనికి చిత్రమూలములు చల్లతో గంధము తీసి అది అన్నములో కలుపుకొని తిను అని చెప్పిరి. అతడట్లు చేసి పూర్వం వలె ఆరోగ్యవంతుడు అయ్యెను. భగవంతుని దయ వలన అతని నేరము రుజువు కాకపోవుటచే తిరిగి అతడు ఉద్యోగంలో నియమించబడెను. పిశాచగ్రస్త బ్రాహ్మణుడు. సావంతవాడి ప్రాంతము నుంచి ఒక బ్రాహ్మణుడు పిశాచ బాధ పడలేక వాడికి వచ్చి ఉండెను. అతని తాత ఒక బ్రాహ్మణుని తోటను, భూమిని అన్యాక్రాంతం చేసుకుని అనుభవించెను. ఆ బ్రాహ్మణుడు మరణించి పిశాచమై తన భూమిని కాజేసిన బ్రాహ్మణుని భార్యను, కొడుకులను చంపెను. అంతటితో ప్రతీకార వాంఛ తీరక అతని మనుమని కూడా పట్టి వేధించుచుండెను. పిశాచగ్రస్తుడైన ఆ బ్రాహ్మణుడు మహారాజు కొరకై మొదట పావణికి పోయెను. అచ్చట మహారాజు చెప్పిన ప్రకారం వాడికి వచ్చి అనుష్ఠానము మొదలు పెట్టగనే పిశాచం వాని శరీరమును వాయునట్లు చేసెను. అందుచేత అతనికి అనుష్ఠానం చేయుటకు వీలు లేకపోయెను. మహారాజు వాడికి వచ్చిన తరువాత వానిని 3 లక్షల గాయత్రి జపము, 49 గురుచరిత్ర సప్తాహాలు చేయమని చెప్పిరి. అతనికి పిశాచం 75,000 గాయత్రి జపం చేయమని చెప్పెను. కళౌ చతుర్గుణం ప్రోక్తం అను వచనానుసారంగా మహారాజ 1,00,000 జపం చేయమని చెప్పిరి. పిశాచం కోరిన విధంగా మహారాజ్ అతనికి తీర్థమిచ్చిరి. అప్పుడు ఆ పిశాచం ఆ బ్రాహ్మణుని దేహము విడిచి వెళ్ళిపోయెను. అంతకు పూర్వమే ఆ బ్రాహ్మణుడు మహారాజ్ చెప్పిన విధంగా అనుష్ఠానములు పూర్తి చేసి ఉండెను. పిశాచాభిమాత పిశాచాభిమతానుసారము బ్రాహ్మణ సమారాధన కూడా చేసి ఆ పీడ నుంచి అతడు విముక్తుడయ్యెను. మగపిల్లవాడుగా మారిన ఆడపిల్ల. సతారా జిల్లాలో ఒక గ్రామమునందు మహారాజు ఎడ భక్తి శ్రద్ధలు కల ప్రభుత్వపు ఉద్యోగి ఒకడు ఉండెను. అతడు అతని భార్య కుమారుడు కలగవలెనని మహారాజాజ్ఞానుసారం దేవునిని సేవ చేసిరి. వారికి ఒక కూతురు పుట్టెను. ఆ పిల్లకు గోధు అని పేరు పెట్టిరి. ఆ పిల్లకు జననేంద్రియము లేకుండెను. యుక్త వయస్సు రాగానే ఆ పిల్లకు వివాహం చేసిరి. ఆమెకు నేను స్త్రీని కాదు పురుషుడనన్న అభిప్రాయము కలిగి ఎవ్వరికీ చెప్పకుండా మీరజ్జిపోయి అచ్చట వైద్యశాలలో శస్త్రచికిత్స చేయించుకొనెను. అంతా ఆమె పురుషుడుగా మారెను. ఆ సంగతి తెలుసుకుని తల్లిదండ్రులు మీరజ్జిపోయి పురుషుడుగా మారిన తమ కుమార్తెను తీసుకుని మహారాజ్ దగ్గరకు వచ్చి విషయమంతయు సవిస్తరముగా చెప్పి మీ కృపచేత కుమారుడు కలిగెనని పలికిరి. మహారాజ్ ఆజ్ఞ తీసుకుని అతనికి ఉపనయనాది సంస్కారములొనరించి తదుపరి కొన్ని దినములకు పెండ్లి కూడా చేసిరి. బావడేకర్ బువా. దత్తశాస్త్రి సాధిలే అనునతడు బార్సీదా గ్రామవాసి. అతడు అక్కల్కోట్ స్వామి వారి శిష్యుడు. ఆయనను అందరూ బావడేకర్ బువా అని పిలుచుచుండిరి. ఆయన వాడికి వచ్చి ఇక్కడ నాకు సోమయాగం చేసి సన్యాసం తీసుకొనవలయునని కోరికగా ఉన్నది అని మహారాజుకు విన్నవించెను. అది విని మహారాజు ఇక్కడ దత్తమూర్తియే సన్యాసి రూపంలోనున్న కారణంన ఈ ప్రదేశము పశుయాగం చేయుట యోగ్యము కాదు. అక్కల్కోట్ మహారాజ్ సాక్షాత్తు దత్తావతారం. వారి ఆజ్ఞ తీసుకుని నీవు సోమయాగం చెయ్యవచ్చు అని చెప్పిరి. బావడేకర్ బువా ఇక చేయునది ఏమియో లేక మిన్నకుండెను. ఆమె దర్శనమునకై వచ్చువారికి మహారాజా అంగారము భస్మము ఇచ్చడివారు. అంగారమట్లు మహారాజు వసుగుచుండుట చూచి బావడేకర్ బువా, ఈ బూడిదతో నేమగును? ఈ జనులందరూ వట్టి పిచ్చివాళ్ళు. ఇందులో ఏదో మహత్యము ఉన్నదని ప్రాణప్రదంగా బూడిదను తీసుకొని పోచున్నారు. ఎప్పటికీ వీళ్లకు వివేకము ఉదయించును కదా అని ఏమేమో అవహేళనగా వాగసాగెను. మహారాజు అతనిని చూచి పరమశాంతంతో మీబోటి వారిట్లు మాట్లాడుట యుక్తం కాదు అని మందలించిరి. ఆనాటి రాత్రి బావడేకర్కు భరించరాని కడుపు నొప్పి పుట్టెను. అతడు బాధతో గిలగిలలాడసాగెను. అతని స్థితి చూచి భయపడి దగ్గర ఉన్న వారతన్ని మహారాజు యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు మహారాజ్, బూడిదతో నేమగును అని పరిహాసం చేసితివి కదా, అందులకిది ప్రాయశ్చిత్తము. ఇప్పుడు ఆ బూడిదనే నీవు కడుపులోనికి తీసుకునవలసి వచ్చుచున్నది. ఏమి చేయుదవు? తీసుకొనుము, నొప్పి తగ్గును అని భస్మమతనికి ఇచ్చిరి. అప్పుడతడు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో క్షమించుడని మహారాజును వేడుకొనెను. ఆ భస్మము నోటిలో వేసుకొనిన కొన్ని నిమిషములోనే అతని కడుపు నొప్పి తగ్గిపోయెను. బావడేకర్ పూర్వము అక్కల్కోట్ స్వామిని సేవించుకొనుచుండెను. ఆ సమయంన శృంగేరి నుంచి ఒక శాస్త్రి వచ్చి అతన్ని చూచి, నీవీ పిచ్చివాని దగ్గరికి ఎందుకున్నావు? నాతో నీవు శృంగేరికి వచ్చినా నీకు శాస్త్రము నేర్పి గొప్ప పండితునిగా చేయుదును అని పలికెను. ఆ మాటలు విని అతడు శృంగేరి పోవుటకు నిశ్చయించుకునెను. ఆనాటి రాత్రి అతడు ఇంటిలో తలుపులు మూసి గడియ పెట్టుకుని పడుకుని ఉండగా అక్కల్కోట్ మహారాజ్ అచ్చటికి వచ్చిరి. వారి చేయి తగులగానే గడియ విడిపోయి తలుపులు బారుమని తెరుచుకొనెను. గడియ తీసిన శబ్దం వినిపించగానే బావడేకర్కు నిద్రాభంగమై కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా అత్యద్భుత తేజముతో ప్రకాశించుచు అక్కల్కోట్ మహారాజ్ కనిపించిరి. ఆ ప్రకాశం అతడు చూడలేకపోయెను. ఆ మహారాజు పెద్ద సంస్కృత పండితుని వలె సంస్కృతంలో మాట్లాడసాగిరి. నీవు సంస్కృతం నేర్చుకొనుటకై శృంగేరి ఎప్పుడు పోయేదవు? ఈ సంస్కృత పండితులు కామాది వికారములను జయించు మార్గం చూపగలరని నీవు భావించుచున్నావా అని పలికి వారు అంతర్ధానమయ్యిరి. మహారాజు మాటలు వినగానే బావడేకర్ కండ్లు తెరుచుకొనెను. తన అవివేకమునకు ఎంతయో సిగ్గుపడెను. మనస్సులో పశ్చాత్తాపం కలిగెను. కొన్నాళ్ల తర్వాత అక్కల్కోట్ మహారాజు తమ క్రీడా వస్తువు నొకదానిని ప్రసాదంగా అతనికి పంపించిరి. దానిని అతడు భద్రంగా తన పూజామందిరములో ఉంచుకొనెను. బావడేకర్ బువా మహారాజ్ దగ్గరకు వచ్చిన సమయం నందునే అజరేకర్ బువా, అమళండకర్ బువా అను ఇరువురు మహారాజు కడకు వచ్చిరి. ఆ రోజు బువాలు ముగ్గురును భక్తితో మహారాజ్ సమక్షమున భజనలు చేసిరి. మహారాజ్ సంప్రీప్తులై వారికి నారికేళములను ప్రసాదమొసగి ఘనముగా సన్మానించిరి. కోతుల బెడద. ఫెడనే అను గ్రామము నుంచి ఒక గృహస్థు మహారాజ్ దగ్గరకు వచ్చెను. అతడు తనకు కోతుల బెడద సహించుటకు శక్యం కాకుండెననియు ఎటులైనను ఆ బాధ నుంచి తనకు విముక్తి కలిగించవలసినదనియు మహారాజును ప్రార్థించెను. మహారాజ్ సదయులై ఆయనకు ఒక యంత్రము వ్రాసి ఇచ్చిరి. ఆ యంత్రం తీసుకుని పోయి ఆయన తన ఇంటిలో ఉంచగానే కోతుల బాధ తగ్గిపోయెను. తేలుకాటు. ఒకసారి ఒక వైష్ణవ బ్రాహ్మణుడు వాడీకి వచ్చెను. వాడీలో వైష్ణవులు దొరకనందున అతడు తన తండ్రి శ్రాద్ధం పెట్టుట మానుకొనెను. ఆనాటి రాత్రి వానికి ఒక తేలు కుట్టెను. ఆ బాధ విపరీతమై ప్రాణము పోవునట్లనిపించెను. అతడు వెంటనే మహారాజ్ దగ్గరకు పోయెను. అతన్ని చూచి మహారాజ్, నీవు శివనామము ఉచ్చరించుచు శ్రాద్ధం పెట్టిన దేవునికి నీపై వచ్చిన కోపం తగ్గును. వైష్ణవులు దొరకలేదని శ్రాద్ధం మానుకుందువా అని చీవాట్లు పెట్టిరి. అతడు బుద్ధి తెచ్చుకుని అట్లే చేతునని మహారాజ్ ముందర ప్రణామం చేసెను. విచిత్రంగా అతని అతని బాధ క్షణంలో నివారణ అయ్యెను. నరహరి దివాన్ కొల్హాపురం కరవీరపురంనకు సమీపంలోనున్న వఠర్ అను గ్రామము నుంచి నరహరిదాస్ వాడికి వచ్చెను. ఆయన తల్లివైపు నుంచి ఏక్నాథ్ మహారాజ్ 8వ వాడు. నరహరికి మహారాజ్ సాంగత్యంచే వైరాగ్యం ఏర్పడి పరోపకార చింతనం కలిగెను. అప్పుడు ఆయనకు 15 ఏండ్ల వయస్సు మాత్రమే ఉండెను. మహారాజ్ అప్పుడు వాడి నుంచి వెడలిన తర్వాత ఆయన గాణగాపురం పోయెను. అచ్చట ఆయనకు స్వప్నంలో దత్తదర్శనం అయ్యెను. ఆ తర్వాత పండరీపురం పోయి హరిహర మహారాజ్ అనుగ్రహాన్ని పొందెను. హరిహర మహారాజ్ సన్యాసము తీసుకున్న తరువాత వారి గురువు ఆయనకు వాసుదేవానంద సరస్వతి అను పేరు పెట్టెను. వారు మహారాజుకు పూర్వాశ్రమంలో బంధువులు, గొప్ప సామర్థ్యం కలవారు. నరహరి దివాన్ తమ గురువాజ్ఞ ప్రకారం మహారాజు వద్దకు వచ్చి యోగాభ్యాసం చేసెను. ఆయనకు కొంత యోగాభ్యాస పరిచయం చేసి పైఠాన్ పోయి అభ్యాసం చేయుచుండెడని మీ మహారాజ్ చెప్పిరి. ఆయన పైఠాన్లో ఉన్న సమయమున ఒక అగ్నిహోత్రి బువా ఆయనను సంస్కృతం నేర్చుకునమని బలవంతం చేయుటచే ఆయన దగ్గరనే సంస్కృతం నేర్చుకొనుచుండెను. కొన్నాళ్లకు ఆయనకు మరలా మహారాజ్ దర్శనం లభించెను. అప్పుడు మహారాజ్ ఆయనను చూచి, సంస్కృతం నేర్చుకొనమని నీకెవ్వరు చెప్పినారు? సరే, మంచిది. ఆ బువా చెప్పిన రీతిగానే సంస్కృతం బాగా నేర్చుకుని మోక్ష లాభంని పొందమని వ్యంగ్యంగా పలికిరి. మహారాజు పలుకులు విని ఆయన తన సంస్కృత భాషా జ్ఞానం నిరుపయోగమైనదని తలచి ఆ అభ్యాసం అంతటితో వదిలిపెట్టెను. ఆ తరువాత ఆయన పాదచారి అయి తీర్థయాత్రలు చేసెను. ఆయన మహారాజ్ రచించిన దత్తపురాణము, దత్తమహాత్మ్యం పురాణము చెప్పుచుండెడివాడు. తదుపరి కొన్నాళ్లకు దత్త మహారాజ్ అను పేర ఆస్టే అను గ్రామంలో ఆయన మిగుల ప్రసిద్ధి చెందెను. ఆయన సమాధి సాంగ్లే దగ్గర గల ఆస్టే అనే గ్రామంలో ఉన్నది. అద్భుత మహిమ. వాసుదేవ్ మరాఠీ అను పేరు గల ఒక గృహస్థునకు కుష్ఠువ్యాధి వలన శరీరమంతయు కుళ్ళిపోవుచుండెను. డాక్టర్లు మందులు వాడి వాడి విసిగిపోయిరి. ఇలా లాభమేమీ లేదని అతడు మహారాజ్ దగ్గరకు వచ్చి ఎల్లవేళలా నీడవలే మహారాజును అంటిపెట్టుకుని ఉండెడివాడు. మహారాజ్ తంజావూరులో మకాం చేసిన సమయం నందు మహారాజ్ ప్రదర్శించిన అత్యద్భుత మహిమను అతడు కండ్లారా గాంచెను. తంజావూరు నందు భక్తులు మహారాజ్ దర్శనార్థమై తండోపతండములుగా వచ్చుచుండెడివారు. అప్పుడు ఒక సమయమున ఒక స్త్రీ నదిలో స్నానం చేయుచుండగా ఒడ్డున ఉన్న ఆమె చిన్న కుమారుడు ప్రమాదవశం నదిలో జారిపడి మరణించెను. తల్లి ఆ పిల్లవాని శవమును ఒక గుడ్డలో చుట్టి మహారాజు వచ్చు దారిలో నుంచి తాను కొంచెము దూరంలో నిలబడి చూచుచుండెను. మహారాజ్ భక్త సమూహం వెంటరాగా ఆ దారినే వచ్చుచుండిరి. ముందు నడుచుచున్నవారు పిల్లవాని శవమును చూచి దాని చుట్టూ మూగి గొడవ చేయసాగిరి. మహారాజ్ ఆ పిల్లవాని దగ్గరకు పోయి చూచి, ఈ పిల్లవాడు చనిపోలేదే, వీని తల్లి పరమమూర్ఖురాలు, ఈ పిల్లవానికి పాలైనా నీయకుండా ఎక్కడికో పోయింది, ఈ భస్మము పిల్లవాని శరీరానికి రాయుడు అని చెప్పి కొంత భస్మమును ఇచ్చిరి. దగ్గర ఉన్న వారు ఆ భస్మమును తీసుకుని పిల్లవాని శరీరమునకు రాయగానే వానికి స్మృతి వచ్చి ఏడవసాగిరి. ఆ పిల్లవాని ఏడుపు విని సంభ్రమంతో తల్లి దగ్గరకు వచ్చి ఆ పిల్లవాడిని ఎత్తుకుని మహారాజు పాదముల వద్ద నుంచిరి. ముందు వానిని పడుకోబెట్టి తాను సాష్టాంగపడి, స్వామి, ఇంతకు మునుపు ఇద్దరు పిల్లలు పుట్టి అకస్మాత్తుగా మరణించినారు. తమ దయ కోసం మీరు వచ్చేటి దారిలో ఈ పిల్లవాడిని పరుండబెడితిని, క్షమించుడు అని వేడుకొనెను. ఆ మాటలు వినగానే అందరికీ ఆశ్చర్యం వేసెను. మహారాజు వెంబడి ఉన్న వాసుదేవ్ మరాఠీ ఆ విచిత్రం చూచి, మహారాజ్ దయవలనే నా వ్యాధి నయం కావలేను, వీరిని వదలరాదు అని దృఢంగా మనస్సులో నిశ్చయించుకుని మహారాజును ఎల్లవేళలా అంటబెట్టుకుని ఉండుట మొదలుపెట్టెను. మహారాజు వాడికి వచ్చినప్పుడు వారి వెంట అతడును వాడికి వచ్చెను. అతని భక్తి శ్రద్ధలు గమనించి ఒకనాడు మహారాజు అతనితో, నీవు పంచగంగా సంగమమునకు పోయి అచ్చటగల ఇసుకను శరీరమునకు రుద్దుకుని స్నానము చేసి రమ్మని ఆజ్ఞాపించరు. అతడటు చేయగానే వాని శరీరంపై గల కుష్టు వ్యాధి అదృశ్యమయ్యెను. ఆ తరువాత 6 నెలలకు అతడు మహారాజును సేవించెను. 6 నెలల కాలం అతడు మహారాజును సేవించుచు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందెను. వాని రోగము నయమగుటను చూచి డాక్టర్లు ఆశ్చర్యపోయిరి. అతడు మహారాజ్ దర్శనార్థం వచ్చెడి వారందరితో మహారాజ్ దయ వలన నా కుష్ఠవ్యాధి నయమయ్యెను అని చెప్పుచుండెడివాడు. అట్లా అతడు చెప్పినప్పుడల్లా మహారాజు, నేను అతని వ్యాధిని నయం చేయలేకపోయినను, మహారాజ్ నేనితని వ్యాధి నయం చేయలేకపోయినను చేసి తినని అబద్ధంలాడుచున్నాడు. ఈ టక్కరివానికి ఎంత మాత్రమూ ఇక్కడ ఉండనీయరాదు, వెళ్ళగొట్టవలేను అని వేళాకోళం చేయుచుండిరి. ఓం నమో శ్రీ యోగిరాజాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. 42వ అధ్యాయం సంపూర్ణం.